సో ఈ Gold Medal Sonam వేస్తాడా Varshitha వేస్తాడా అనేది ఈ వీడియో అనమాట. సో ఇవాళ వచ్చేసి ఏంటంటే ఇద్దర్లా Gold medal ఎవరికి వేస్తావు ఈరామై?
Thanks thanks.
కల్లాసే కల్లాసే మామా నా బతుకే కల్లాసే కల్లాసే.
ఇద్దరికి వేయాలా? నాకు ఇరికిచ్చినప్పుడు నేను కూడా ఇరికిస్తాను. ఇప్పుడు నేను ఇద్దర్లో ఊరికే ఊరికేస్తావు రాయి.
అరే నేను ఏమి ఇరికిచ్చినా నేను
ఓ నారీ నారీ నడుమ మురారి అటు నీ దారి.
తీసుకో తీ వరిస్తే
ఏ
వేసుకో వేసుకో.
సైలెంట్ ఉంటున్నావు మళ్ళా. అరే
మీరు
ఆడు అట్లా అడుక్కో.
ఆ చంప అలగొడతాను, ఇది అర్థమైందా?
నీ అరే ఓ ప్రతిసారి ఎక్కువ ఈమెకే కాబట్టి ఇప్పుడు తీసాం ఈమె.
నేను మళ్ళీ చెల్లెనా అక్కనా చెప్పన్నా?
వాడు వేసేస్తుండు.
అరే
నారా తిట్ట తగలెట్టాడా బ్రహ్మ.
అరే వద్దులే. ఏంది
ఏం కొడతావు
దాన్ని అమను,
ఈడదాకా వచ్చింది చెయ్యి.
Babbu? ఆడోడు ఆడోళ్ళని కొడుతుండు.
దాన్ని అమను. ఇప్పుడు ఏంది ఆడోడు? ఇప్పుడు ఏంది మీకు ఏంది ప్రాబ్లం?
నేనైతే ఒకటే చెప్తున్నా, మెడల్ వేస్తున్నాను వేస్తున్నా అంటే వేసేయరు.
అయ్యా
ఇగో అరే అవన్నీ కాదురా, అరే నా మాట ఇను, అరే ఇగో ఇను.
ఎంత ఎంతైనా చెత్త ముఖం చెత్త ముఖం చెత్త ముఖం.
ఏంది పిచ్చిదా అన్న అన్న తాకింది.
Welcome back to Pareshan boys one. ఇవాళ వచ్చేసి ఏంటంటే Babbu ఎట్లయినా కంగ్రాచులేషన్ Gold Medal అంటే మూడు మ్యాచ్లు ఆడిండు, మూడు మ్యాచ్ల్లో Babbu ఆడే గెలిచిండు. సో ఈ Gold Medal Sonam వేస్తాడా Varshitha వేస్తాడా అనేది ఈ వీడియో అనమాట. సో ప్రెజెంట్ అయితే నేను
ఈమెకేసిన బాధ ఆమెకేసిన బాధనా
ఎగ్జైట్మెంట్ అవుతుంది, వీళ్ళు వచ్చినా అయిపోతుండే వీళ్ళు వచ్చినా అయిపోతుండే అని చెప్పి ఒక ఎగ్జైట్మెంట్లు ఉన్నాడు. అంటే Sonam Varshitha వచ్చినా నా మ్యాచ్ చూసి నేను ఏం గెలవా గెలవా అన్నాడు, కానీ Babbu అయితే గెలిచిండు అనమాట. సో ఇది వచ్చేసి ఇది ఓరికేస్తారా?
ఇదా
అరే నాకేరు ఇద్దరి మధ్య లొల్లి పంచాయతీ ఉంది.
వచ్చినాక చూస్తా ఎవరు ఎవరు కాంప్రమైజ్ వాళ్ళకి ఇస్తాను నేను అంతే. అది
సో గైస్ ప్రెజెంట్ అయితే వాళ్ళకైతే పిలుస్తాం అనమాట.
ఫోన్ చేయి.
సో పిలిచిన తర్వాత అయితే స్టార్ట్ చేద్దాం, చలో. సో గైస్ ఫైనల్ అయితే మన Sonam Varshitha అయితే వచ్చేసిర్రు అనమాట. సో హ్యాపీ సండే అందరికీ, ఈ special Sunday మీరు ఇట్లాంటి ఎన్నో సండేలు చేసుకోవాలా.
Thank you అన్న, thanks, congratulations Babbu,
Babbu అయితే గెలిచిండు, మీ ఇద్దరికి తెలిసిందే కదా.
thanks. First చెప్పిన
so
congrats.
సో ఇవాళ వచ్చేసి ఏంటంటే ఇద్దర్లా Gold medal ఎవరికి వేస్తావు ఏ రాబాయ్?
Thanks thanks.
కల్లాసే కల్లాసే మామ నా బతుకే కల్లాసే కల్లాసే.
నువ్వు చెప్పినావా?
Over ఇచ్చినా
నాకు
అరే నీకు ఓవర్ ఛాలెంజ్ ఇచ్చిర్రా?
నువ్వే నువ్వే ఇచ్చినావు.
నేను ఆహా ఇప్పుడు ఛాలెంజ్ దాంది కాదురా, వీళ్ళిద్దరిలా ఎవరు ఉండాలనుకున్నావు?
వీళ్ళిద్దరు ఇచ్చిర్రు, వీళ్ళిద్దరు
ఆహా ఎవరు ఇద్దరు ఉండాలనుకున్నావు నువ్వు?
అంటే అది
మధ్యలో బుక్ చేస్తామా అట్లా చెప్పొద్దు అది.
లేదు లేదు కాదు అంతే మళ్ళా సాలే అన్నావు కదరా నాకు, నేను ఇరికిస్తా ఇట్లానే.
అన్న ఆయన ఎప్పుడు అన్నాడు అన్న, నువ్వు ఎక్కియకన్నా ఆయన మీద.
నేను అంటానే ఎప్పుడు ఆయన ఏమని ఈమె ఆయననే ఆ వీడియో కోసమన్నా.
ఒరే మొన్న వీడియోలో అనలే, పట్టుకో, ఇగో పట్టుకోరా రే, నువ్వు ఎవరికి వేస్తావు తెలియదు, తీ Gold Medal ఎవరికైనా ఒకరికి ఇవ్వాల.
ఈ
ఇచ్చేయి,
అరే నాకేరా అక్కడ అయిపోతుంది Babbu.
ఏయ్ ఎవరికి వేస్తావురా?
టూ సైడ్ జామర్లా ఏ సైడ్ పోనీదు గోవిందా గోవిందా ఫ్యూచర్.
ఇద్దరికి వేయాల. నాకు ఇరికిచ్చినప్పుడు నేను కూడా ఇరికిస్తాను నీకు.
అరే నేను ఏమిరికి ఇచ్చినా నేను
నేను ఇద్దరిలో ఎవరికి ఎవరికి వేస్తావురా?
ఓ నారీ నారీ నడుమ మురారి అటు నీ దారి.
తీసుకో తీ వరిస్తే
ఏ ఏంది
అది ఇరుగుతుంది, అది అది
ఓ ఓ
వాడు వేస్తాడు. మీరు మీరు మ్యాన్ హ్యాండ్లింగ్ వద్దు.
వాడు కష్ట
వాడిగో
సరే ఇగో వేసుకో వేసుకో.
గుంజుకున్నా అన్న ఉన్నప్పుడు ఎందుకు సైలెంట్ ఉంటున్నావు మళ్ళా? అరే ఆమె కేసావా? ఆమె ఫస్ట్ ఎందుకు ఎందుకు పోయినా?
ఎందుకు కొడుతున్నావు?
బరాబర్ కొడతా.
మీకు మ్యాన్ హ్యాండ్లింగ్ వద్దు. మీరు ఏదైనా ముద్దట ఇద్దరిలో ఒక్కరికే వేయాల.
ఓ అదే అవుతుంది నువ్వు వద్దంటే.
అదొకటి గెస్తావు ఏ జల్దీ.
అరే ఈమె వేసిన ఒప్పుకుంటలే, ఆమె వేసిన ఒప్పుకుంటలే కదన్నా.
ఏ ఇగో ఎవరికి అది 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 కాదు,
ఆమెకి ఎందుకు వేస్తావు?
సారడగా మీ ఇద్దరు వేయాలంట.
మీరు
అది వదులు, ఎందుకు వేస్తావు?
అది అది పట్టుకోవద్దు.
వాడు అది కష్టపడి తెచ్చుకున్నది ఎవరికొకరికి
కష్టపడి నేను అడుగుతున్నాను.
మీరు
ఆడు అట్లా అడుక్కో.
చంప అలగొడతాను, ఇది అర్థమైందా?
నీ అరే వరుసకా
ఎవరికి వేస్తావు? వేయి, నీ ఇష్టం,
అరే
వేయిరా.
ఏయ్ చంప అలగొడతాను, ఇది అర్థమైందా? పిచ్చి అయిపోయాను నాకు.
ఎవరో నీ బేబీ.
చంప అలగొడతా.
కొడుతురానా?
ఎందుకు?
ఎవరికి వేస్తావు?
పోనీ ఓ అర్థం చేసుకో ప్లీజ్, మీకు ఏం చేస్తే అయిపోతుంది.
ఎవరికైనా ఒకరికి. అరే చూడరా బాయ్, నీ ఇష్టం.
ఏం చేస్తావు?
మళ్ళా మీరు ఇగో మీరు
అరే
ఏం చేస్తావు?
కొట్లాడుకోవద్దు, మీరు ఏమైనా ఉంటే మీరు కొట్
పిచ్చి లేపియాలి నాకు. పిచ్చి పిచ్చి ఆల్రెడీ పిచ్చి లేపియాక నాకు.
నాకు వస్తానే మంచి చేయమని, ఎవరికి నచ్చితే వాళ్ళకి వేస్తాం మరి.
నువ్వు ఎవరికి నచ్చావు
అన్న ఆయన నాకు ఏమంటే కొంచెం అన్న.
ఏమని చేయమని వీళ్ళిద్దరిని ఆడమని, బాక్సింగ్ ఆడమని, ఇద్దరు స్పారింగ్ మళ్ళీ ఇద్దరికి.
ఎవరు వేస్తావు? ఎవరికి
ప్రతిసారి ఆయన ఏమి ఇచ్చినా ఆమె నేను ఊరుకుంటా. ఇప్పుడు
ఓ ప్రతిసారి ఎక్కువ ఈమెకి కాబట్టి ఇప్పుడు ఇది ఈమెకి.
నేను మళ్ళీ చెల్లెనా అక్కనా చెప్పన్నా?
అగో ఆడ వేసేస్తుండు.
అరే
నారా తిట్ట తగలెట్టాడా బ్రహ్మ.
చూడు మంచి ఉండదు.
ఆమె చేసిననుకో జుట్టు వీకి మంటలేస్తే అర్థమైతుంది.
నేను చెప్పిన
చేసిన ఆమె చెప్పింది.
ఆడాళ్ళంటే పూలు పళ్ళు, వీళ్ళని చూస్తే రాతలు మార్చేస్తారా.
నోర్లో Babbu తప్ప నీకేం రాదు. నాకు చదువులున్నా, అన్నిట్లో నేను అర్థమవుతుందా?
ఎట్లా భరిస్తున్నావురా?
వదలదుగా బ్యాట్లకు ఓ పరమాత్మ.
ఇంగో ఇన్ని రోజులు దెబ్బలు తిన్నాను. ఇంగో ఇంగో మా మమ్మీ ఏమడుగుతా, నేను ఏం చెప్పాలన్నా?
సరేరా
ఆ, నువ్వు కొట్టాలే పెద్ద.
ఏం కొట్టినా వాతాలు ఉన్నాయో చూపి, గీతలు ఉన్నాయో చూపి.
ఉంచుకున్నావేమో నువ్వే, నేను ఉంచుకున్నావేమో.
ఆ, నేను ఇట్లా గిచ్చుకో.
సరే పోనీతే ఇక.
నిన్ను
ఓ చినిగిపోతుంది.
నువ్వు దాన్ని పట్టుకుదో, ఆమె చేతిలో అది పోయింది అనుకో, అది మళ్ళీ కొడతారు నేను, అర్థమైందా?
ఏది ఇదా?
ఆమె మెడలో వేసినా కనుక ఆమె మెడ ఇట్లా వస్తా.
పోయి చూద్దాం.
ఏంది బాబా ఇది? లేడీసా రౌడీసా?
ఇగో, నేను- నేను- నేను చెప్తా.
ఆ, నువ్వు చెప్పు. నేను వేస్తా, బరాబర్ వేస్తా, ఫీల్ కాకని చెప్పు వారిని.
ఆ, సరే రా భయ్, ఆ, సరే ఫీల్ కాకండి, వాడు వేస్తాడంట, ఫీల్ కాకండి.
బరాబర్ వేస్తా మరి, ఫీల్ కావద్దు ఎవరు.
ఫీల్.
చంపాల కొడతా నేను.
ఓ, మరి ఏందన్నా?
ఏంట్రా నా బతుకులా అయిపోయింది?
ఇగో నాకేం తెలియదు. అరే రారా భయ్,
ఓ, ఓ, ఈయన, ఇగో, అన్ననే చెప్పిండు నాకు. అన్న ఏం చెప్పిండు? ఇద్దరు ఎవరికి అని చెప్పిండు.
లేదురా, నువ్వు ఏమన్నావు?
ఇన్ని రోజులు వేసిన నీకోసము, ఇన్ని రోజులు నీతో ఉన్నా.
నేను ఇన్ని రోజులు కష్టపడ్డా దీనికోసం.
కష్టపడ్డావు కదా, కష్టపడ్డావు కదా.
అరే ఇదేందన్నా దెబ్బలు తిన్న నేను మెడలు ఇలా కావాలంటారేమన్నా?
కష్టపడ్డావు కదా.
ఇగో నా- ఇగో మీ ఇష్టం అమ్మా, నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు.
అన్న ఇప్పుడు ఆయనతో నేను కొట్లాడతా.
ఆ, కొట్లాడు, రా, కొట్లాడి తీసుకోరు.
నేను కూడా బాక్సింగ్ చేస్తా.
ఇద్దరు అరే ఆ, అరే ఆగు, అరే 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 ఏం రా రా భయ్. సో గైస్ ప్రెసెంట్ అయితే వీళ్ళిద్దరికి కొట్లాట అవుతుంది అనమాట.
ఎవరు గెలిస్తే వాళ్ళకి.
వీళ్ళిద్దరికి ఆ, ఆ?
రోజు ఆడేదే కదా బాబు. రోజు ఆడేదే కదా.
ఓ, ఏ.
ఇంకో అన్నయ్య కుక్కనా అన్నయ్య? ఏంటన్నయ్య మే?
అరే ఏందిరా కుక్క అంటుంది నీకు?
డ్రెస్
అరే, ఆమె ఆమె అంటుంది కుక్క.
బట్ట.
వారి దేవుడా వారి దేవుడా వారి దేవ దేవుడా వారి.
బద్దలు నేను ఆడతాను.
ఆ, సరే ఆడు.
అదేవతిది నీది తీసుకోనికి
నువ్వు ఆయన తీసుకోవడానికి ఏ నుంచి వచ్చినా?
అలా ఫ్రెండ్, అలా ఫ్రెండ్.
ఏ పిచ్చి లోకం నుంచి వచ్చినా మనం?
భూలోకం నుంచి వచ్చిన.
ఆ, నేను కూడా పై నుంచే వచ్చిన.
ముంచేస్తారో పేల్చేస్తారో లైఫ్ డేంజర్.
ఈమె- ఈమెకి హెల్త్ బాలే, నేను ఈమె బద్దలు ఆడతా.
సరే రైట్.
బాలేదా?
ఆ, కొట్టు.
ఆడు, ఏం కాదు.
అరే గెలుచుకో, గోల్డ్ కాయిన్.
ఇగో, ఆ, కొట్టు. ఈ.
గోల్డ్ కాయిన్ గెలుచుకో.
ఆ, ఈ.
చెయ్యి పట్టబుద్ధి.
కొడుతుంది, బాగా కొడుతుంది, నిజం కొడుతుంది.
అదే మీ వాడు అట్లా ఆడుతాడు మళ్ళా.
ఆయన మంచిగా ఆడుతుంది అందుకని
నేను పోనీ అని చెప్పి కొడతలేను పాపం.
అబ్బా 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 ఆహా అట్టా.
కొట్టు.
కొడతావా?
Babbu ఆరోడు ఆడామెను కొడుతుండు. అయ్యా అరే ఇగో మెడల్ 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 వేయాలా వాడే?
మెడల్ ఆమెకి
ఆమె దగ్గర నుంచి తీసుకో, నాకు ఇదని కొట్టేసాను.
వద్దు, సారీ, ఇస్తాను ఇస్తాను ఇస్తాను. అరే అరే నన్ను కొడుతుంది.
ఎంతవరకు నాటకాలు
ఏం కాదు, ఏం కాదు.
అన్న ఆమె జరగమను.
అమ్మా, ఇది ఏముంది
అన్న ఆమె జరగమను.
ఏంటిరా మీ కుర్రవాళ్ళ గోలో?
నువ్వు కొట్టకు.
ఓ సైకో.
నీ అంత పెద్ద సైకో కాదు నేను, అర్థమైందా?
అన్నున్నాను, నేను కూడా సైలెంట్ గా ఉన్నా, అర్థమైందా?
ఇచ్చే అన్న గిన్న కాదు, అన్న కాదు, ఎవరు లేరు. అన్న గుడి చేసి ఇప్పుడు పెద్ద మాట.
అరే అరే
అన్నా అన్నా ఏయ్.
అరే వద్దులే.
ఏయ్. అన్నా, ఆ, ఆ, ఏయ్. ఈడి దాకా వచ్చింది చెయ్యి.
Babbu ఆడోడు ఆడోడు కొడుతుండు.
ఆడోడు ఇప్పుడు ఏంది? ఆడోడు ఇప్పుడు ఏంది?
నా అయితే తీసుకో వర్షితను.
అరే ఏంది మళ్ళీ ఆడాడు ముళ్ళపత్తి ఏంది ఇది రోజు నీకు?
ఓకే మెడల్ అట్లాంటి మెడల్
బిస్కెట్లు తినాడు, అర్థమైందా? ఆయన బిస్కెట్లు
సరే. ఓ, ఏ, పడే, ఆమె ముఖం మీద, పడే.
ఏందిరా నీకు ఈ పరిస్థితి? ఇన్ని రోజులు
కాబట్టి వచ్చిన
ఇగో నేను ఆ, ఆ.
ఏ బాగుందన్నా?
ముఖం మీద పడే.
ఎట్లా పిలుస్తాడు? ఆ, ఏం కాదు.
మాటలు మాట్లాడి చంపాలి.
ఆ, ఎవరు? మొన్న మొన్న వచ్చినావు, ఆమె ఫస్ట్ వచ్చింది.
Sonam Sonam అని వెనకాల పడతావు.
ఏ, అరే మారిపోయినా వరిస్తే ఇప్పుడు. ఏ, పో. ఆ, పోరా కదా, నీకే ఇస్తా. మెడల్, నీ మెడల్ వేసి ఇక్కడి. మెడల్ నీ మెడల్ వేసి ఇక్కడి.
వద్దు, తర్వాత
నీకే ఇస్తా.
ఇది అన్న ఎవరన్నా రెండు మూడు బిస్కెట్లు వేసి అనుకో, కుక్కలా కుట్ట పోతాడు.
ఓకే, నాకు కుక్క బుద్ధే ఉంది సరేనా? నేను అందరు మంచి.
మూసుకో, ఇలా వచ్చి నిల్చో, అర్థమైందా?
ఆ, నువ్వు ఊరు నాకు చెప్పానికి పట్టుకో.
అవునా?
ఓ, ఉందిగా మీ నాన్న, మీ నాన్న ఇస్తాడు గోల్డ్, Gold medal ఇస్తాడు.
గుర్తుపెట్టుకో. గుర్తుపెట్టుకో.
తీసుకో.
ఏందిరా భయ్ ఇప్పుడు ఏమంటున్నావు?
ఆ, ఏంది?
ఏందిరా?
ఏంది నీదేంది?
అన్నీ బాగా గుర్తుపెట్టుకున్నావు, ఇది కూడా గుర్తుపెట్టుకో.
ఇప్పుడు చాలా గలత అది నువ్వు.
వీడియోలు ఎట్లా వేసిడన్నా?
నువ్వు ఆయనకి నాకు ఆమె జాబ్ లాగా వేసి తీసి ఇప్పుడు ఆమె జాబ్ లాగా వేసి తీసి నాకు.
అరే నన్ను-
అరే,
నేనేం తీస్తాను?
ఆమె జాబ్లో వేసి తీసి.
జోబులో కాదు ఇక్కడ. అరే ఇట్లా ఇట్లా కాదు, అట్లా అట్లా
ఇంకెట్లా కావాలి?
గెలిచి తీసుకోవాలి.
నీకు బాగానే ఉంది కదా, మేము కొట్లాడుతుంటే.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకు? లేదురా, నీకు సమ్మగా ఉండదు.
మంచి అనుకుంటున్నావా?
ఆ,
అరే ఇట్రా మీరు ఏం చేస్తున్నారు? ఇగో నేను ప్రేమతోని గుంజుకోద్దు, వాడు వేయాలా, వాడు వేయాలా.
ఇగో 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 ఇదేంది
వచ్చేసింది, దయ్యం వచ్చేసింది.
నువ్వెవరు? అన్న ఫస్ట్ వచ్చినప్పుడు నేను ఎవరన్నా?
ఎవరు ఎవర్రా?
ఓ తెలియదు నాకు ఈమె తెలియదు. కాళ్ళు లేపుతుంది అన్నా, తంతుంది.
నాకు ఈడ ఈ ఫీల్ వేరే ఉంది
పడేస్తా ముఖం మీద పడేద్దాం ఇక్కడ.
అన్న
మెడల్ తెచ్చామా ముఖం మీద పడేసి.
పది రూపాయల ముఖం కదా, కరెక్ట్ కరెక్ట్ అయిపోయింది. పోనీ పోనీ, నీకు నా షూస్ ఇస్తా Varshitha, తీసుకో. గో షూస్ ఇప్పిస్తా Varshitha. సరే సరే వేసుకో Varshitha, వేసుకో వేసుకో షూస్ వేసుకో.
లాస్ట్కి ఎట్లా డిజైన్ ఉంది అట్లనే నీ ముఖం మీద
తెలుసు.
Varshitha నీకు నా షూస్ ఇస్తా Varshitha. ఖాళీ సరే మంచిది,
నేను తొక్కిన షూ.
నిన్ను తొక్కిన షూ
వేసుకో Varshitha, వేసుకో Varshitha.
అరే ఏ షూ అని కానీ Babbu షూ కాదు, వేసుకుంటే అయిపోతా కదా.
అరే ఏం చేస్తు? అరే ఏందిరా మీది? అరే షూ వేసిన ఏందిరా?
మెడల్ ఎప్పుడైనా గో కెమెరా ఒకటే ఈమెకి వేస్తున్నా మెడల్.
గోల్డ్ ఎందుకన్నా మెడల్ చెప్పు? పిచ్చారా Babbu ఇంకో పడేసేందుకు ఈడ గోల్డ్
వచ్చు నీకన్నా ముందే చూపించింది నాకు అర్థమైందా?
వచ్చు నాకు చూడలేను.
కలిపేకేసిన.
అరే అరే అరే
నేను చెప్తున్నా, నేను చెప్తున్నా నీకన్నా గలీజ్దాన్ని నేను.
అరే అరే Varshitha
నీకుంది నీకుంది అది కన్ఫర్మ్ నీకుంది. నీ అడ్రస్ ఎంతసేపు కాదు నాకు.
పో ఇడికేని. అరే అన్నా కొట్టేస్తా ఈమెని. ఓ అప్పటి నుంచి ఊకున్నా. అరే నాకు
అరే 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 కొట్లాట అరే
నన్ను గెలిస్తే మాత్రం పిచ్చి పిచ్చి కొట్టు కొడతానే నిన్ను. ఏదో ఏదో
వెనకాల నిన్న Varshitha కొట్టు Varshitha.
ఆమెకి నేను చెప్తున్నా కదా,
అరే
ఇంటికా కూడా పీకలేవు.
కుక్క
నా ఇంటికా కూడా పీకలేవు నువ్వు.
నువ్వు ఆమె ఉమ్ముకు కూడా సరిపోవు.
అవునా?
అరే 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 అరే
అన్న చెప్తున్నా నేను గలీజ్ అని నన్ను ముందే
నీ చంపాల కొడతా Babbu. నిమిషం కాదు నిన్ను కొట్టాలంటే.
అరే రావు రావు రావు.
నేను ఇప్పిస్తాను, నేను ఇప్పిస్తా, కొత్త షూ ఇప్పిస్తా.
అది గుంచొద్దు గుంచొద్దు.
అరే నేను అరే అరే బ్లాక్ మెయిల్ నా ఇష్ట ప్రకారం నేను ఉంటా.
ఎవరు బ్లాక్ మెయిల్ చేస్తలే.
నాకు ఇష్టం లేదు.
అరే అయినా కానీ పంచాయతీ ఏందన్నా, అది ఇష్టం ఉన్న వాళ్ళకి వేస్తాడుగా.
నాకు ఇష్టం లేదు.
ఇగో ఎవరికైనా
పెట్టిరు కదా, ఇప్పుడు ఆయనకి నాకు జడ పెట్టియాలి, ఇప్పుడు ఆమెకి వెయ్యాలని ఉంది తెలుసు.
ఆమెకే ఇద్దట్లో ఎవరో గెలుచుకోండి, మీరిద్దరు గెలుచుకోండి.
అర్థమైందా?
నాడు పోదాం నాడు.
మూసుకోండి పో.
సరే మంచి.
అరే అరే
అరే
అరే ఇగో అరే ఏం అరే నువ్వు ఒకళ్ళకి వేసేరా భయ్, ఎవరికైనా ఒకరికి అయ్యా
వద్దు, అవసరం లేదు. వేసేసినా వర్షకి.
నేను చెప్తున్నా, మజాక్గా ఆడుతున్నా, నేను మజాక్ ఉండు, నేను సీరియస్ అయిపోతా.
నేను కూడా
మాట్లాడు ఉంటే నీకు పెద్దగా మాట్లాడు.
కొట్లాడకండి, దూరం దూరం.
కొట్లాడకండి, కొట్లాడకండి.
నీకెందుకు?
కొట్లాడకండి.
నీకెందుకు?
కొట్లాడ- కొట్టుకోండి.
నీకెందుకు?
అరే అరే మెడల్ మెడల్ అరే మెడల్ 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 అరే మీ ఇంట్లోనే పెట్టుకో మెడల్ తీసుకో.
మెడల్ ఎందుకు?
ఉన్నాయి కదా ఈడ అన్ని కర్ర మెడల్.
సరే మంచిది, మీ ఇంట్లో తీసుకో.
నువ్వైతే తెల్లగానే తెల్లగా ఉన్నావని పొగరు నీకు.
పొగరు తెల్లగా ఉన్న వాళ్ళకి పొగరు ఎక్కువ.
అవునా?
తెల్లగా ఉన్నావని పొగరు కదా.
అన్నావు కలర్ is not important అని అర్థమైందా? అప్పుడు Varshitha కొట్టినప్పుడు Sonam Sonam అన్నావు.
అన్నా చెప్తున్నా నేను, ఇంకోసారి రాను అని చెప్తున్నా.
Sonam లేనప్పుడు Varshitha కొట్టినప్పుడు మా Sonam ఇది, మా Sonam అది అన్నావు.
మా Sonam వేస్ట్, ఇప్పుడు వర్షితనే బెస్ట్.
అరే ఇగో మాటలు మాటలు మీరు సీరియస్.
ఎందుకు చెప్తుంది?
ఇదిగో మజాక్ కాదు.
అరే.
మజాక్ కాదు, సీరియస్.
షూ తీసి పడేస్తా.
షూ తీసి ఒక కంపెనీ కొడతా. మా కొట్టు.
కొట్టు.
అరే మీరు చెప్పులు ఎందుకు ఇస్తురు?
కొట్టు.
ఆ, ఏంది?
అరే ఈడు ఏందిరా అన్న గోల్డ్
రెస్పెక్ట్ లేదు.
ఏ, ఈడ కొట్లానికి రాలేరు. కాయిన్ కాయిన్ కాయిన్
రెస్పెక్ట్ లేదు.
మూసుకోమని చెప్పామని. దాన్ని మూసుకోమని చెప్పు.
అన్ని మూసుకొని పోమను.
అరే మెడల్ ఓన్ కొద్దురా వద్దురా.
అన్న వద్దా?
అయ్యా బాబోయ్, అయ్యా బాబోయ్, అరే బాబోయ్.
అరే
అట్లా ఉంచుకుంటానే కూర్చుంటావు నీకు.
ఆ, నువ్వు కూడా పెద్ద గుట్కలు ఉంచుకుంటేనే కూర్చుంటావు.
ఎవ్వరు గోల్డ్ మెడల్ నాకు అవసరం లేదు, ఒకరు నన్ను తిట్టద్దు.
అరే
వద్దు అలా అమ్మ, గుచ్చుతుంది అది. అన్నా, నీకు మళ్ళీ గుచ్చుతుంది.
ఇచ్చింది నా మళ్ళీ ఏం చేయాలా?
ఇప్పుడు ఎందుకు ఇస్తుంది?
కొడుతుంది Varshitha.
అరే నేను సపోర్ట్ చేస్తాను నీకు, లైట్ తీసుకో, టెన్షన్ పడకు.
మెడల్లానా?
ఎలగడ్డ
పెట్టని చూసి పుంజ
పులి నల్లమల పులి
పులి పులి మంచిగా తినడం తప్పే
పులి నేను అదే నేను తినేస్తాను ఆ రోజు.
చేస్తున్నావు కదా.
వద్దానా? అరే వద్దుగా, వద్దాలా?
ఇచ్చేసినావు.
నేనైతే ఒకటే చెప్తున్నా, మెడల్ వేస్తున్నాను, వేస్తున్నా అంటే వేసే.
అయ్యా
ఎందుకు అన్న ఏందన్నా ఇది నాకు?
నాకు భయం పెట్టిస్తున్నా, వాడు వేసేసిండు.
ఏంది నేను ఏం చేసిన?
ఇక పోనీ నీకు.
అన్న ఫస్ట్ ఏమో నన్ను నన్ను అన్నాడు, ఇప్పుడు ఆమెకి ఎందుకు వేశాడు?
కూర్చో Varshitha, నీ కాలు నీ కాలు నొప్పి వస్తున్నాయి, కూర్చో Varshitha. ఎందుకు? ఓ అగో అగో నో నో మ్యాన్
అరే ఆగు, అంత మ్యాన్ హ్యాండ్లింగ్ వద్దు మాటలు. ఏయ్ ఆగురు, కొట్లాడుకోవద్దు.
అన్న ఇంకో పబ్బ అంటే ఏం అది కాదు, నేను చెప్తున్నా అన్న పబ్బ అంటే ఏం
నీ మెడల Gold Medal నీ మెడల్ రాగానే అసలు మస్తు అందం వచ్చింది అసలు దానికి అసలు.
అబ్బా ఖరాబ్ అయిపోయింది కర్రే బొగ్గు.
బా
అయ్యా
అవును,
నీ కళ్ళు కనబడతలేవు చూడు, కరెక్ట్ గోల్డ్ కలర్ ఉంది.
ఆమె కళ్ళు పోయినాయి బ్లాక్ అండ్ వైట్, ఇంకా ముసలి అయిపోయింది అది అప్పుడే
ఇస్తావా నీ కళ్ళు? ఇస్తావా? ఇస్తావా నీ కళ్ళు?
తెలుసు తెలుసు
తెలుసు.
అవును తెలుసు, ఎవరు ముస్లిం.
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పడలేకపోతున్నాను భయ్య.
సరే అన్న ఏదైతే అయింది Varshitha ఎక్కువ నాకు
సరే పోనీ Sonam పోనీ, లైట్ తీసుకో, మనం రివెంజ్
అయిపోయింది కథం. వేసేసి అయిపోయారా?
ముసలైన అయినానే ఫ్రెండ్షిప్ చేసినావు కదా ఆయనతోని.
రివెంజ్ తీసుకురా.
గుర్తు పెట్టుకో.
రైట్, ఇటు వచ్చారా భయ్. ఇగో Varshitha గెలిచేది.
గుర్తుపెట్టుకో. సో విన్ Varshitha విన్ అయింది అనమాట.
సరే
ఆమె ఓడిపోయింది. ఆమె ఎట్లా ఎప్పుడు ఓడిపోతూనే ఉంటుంది. అమ్మల్ని ఏడుస్తుందో వాడికి ఏడుస్తే
ఏడుస్తావాడికి
సరే
మంచిది.
మెడల్ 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 వేసుకో.
మెడల్ Varshitha నాకే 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 నేను చూపిస్తా.
సరే మెడలి, నేను పోనీ లైట్ తీసుకో.
నీ మెడల్ నీ మెడల్ వేస్తా, నీ మెడల్ వేస్తా.
నేను అగ్గే ఏడవకు నేను.
కానీ
అది కాదు, నేను కప్పే తీసుకుంటా. అదేం బొచ్చుల మెడల్.
నీ కప్పు ఇయ్యాల ఓడిస్తా,
అవునా?
నీకు ఆ మాట బొచ్చు తప్ప ఏం రాదు.
ఓడిస్తాను నీకు. మంచిది. ఈడికి
మూసుకో.
నువ్వు మూసుకోని ఓ అన్ని
పో ఈడికే. నువ్వు అంటే అంటే ఏడుస్తాయి Varshitha, అన్నిటికీ ఏడుస్తుంది.
అవును
Sonam నీకు రాబోయే రోజుల్లో మంచి నీకు మంచి కాన్సెప్ట్ ఉందన్నమాట. టెన్షన్ వాడకు, Imran Anna ఉన్నాడు, Imran Anna ఉన్నాడు, టెన్షన్ వాడకు.
ఏమని ఉండాలి, ఏమైనా ఉండాలి, ఎవరు వచ్చినా ఏమైనా ఉండాలి.
అన్న ఇంకో అన్న నువ్వు కూడా
ఏ ఇచ్చుకోనే
ఏయ్ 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 పోనీ ఆగు ఆగు.
ఎవడు తెస్తాడు నీకు?
అరే ఏం చేసి, అరే మీరు ఏంద్రా ఇట్లా భరిస్తుర్రా ఇన్ని రోజుల నుంచి ఇవి?
నీకు తెలియదు ఇవన్నీ టార్చర్.
ఇగో అదే నన్ను టార్చర్ పెట్టాలి కదా అన్న, దొరికినావు కదా నేను కదా టార్చర్ పెట్టి ఏడిపోయాలి నన్ను.
అన్న చెప్తాను ఇప్పటి వరకు నువ్వు నా తప్పలు చూడాలని నన్నేమో ఆటబొమ్మ అనుకుంటున్నావు అన్న. ఎట్లా పడుతున్నా కొడుతున్నా ఆమె చెల్లెనా?
నీకు తెలుసా?
ఆమె పుట్టించిందా నన్ను మళ్ళా?
నువ్వు పుట్టించినావా?
వేస్ట్ ఇవే వేస్ట్.
నువ్వు పుట్టించిందా?
నువ్వు పుట్టించినావా నన్ను గీకడానికి మళ్ళా?
చూసుకో.
చూసుకో.
నువ్వు చెత్తలో ఉన్నావు కదా అందుకని.
నువ్వు పుట్టినావు కదా.
ఇగో అరే అవన్నీ కాదురా, అరే నా మాట ఇను.
చెత్త ముఖం, చెత్త ముఖం.
ఇగో ఇను.
పిచ్చిదాన్నా అన్న తాకింది.
I think I did it again. I think I seen it again.
ఏ అన్నకి ఎందుకు కొట్టినా? అన్నయ్య కోపంతో ఈయనే
మీ Sonam నిన్న కొట్టింది, మీ Sonam నిన్న కొట్టింది.
మా అన్న నేను ఏమైనా చేస్తా పోనాడు. మీ Varshitha దగ్గర పో.
సరే, పో
అర్థమైందా?
అన్నని ఇట్లా కొడితే
అవును. నేను బాబుని కొట్టిన పిచ్చిదానా పో.
సో గాయ్స్ చూస్తురా, ఇగో నీకు ఇగో పది మెడల్లు వస్తాయి రేపు.
నన్ను కొట్టు
ఇగో
అరే
అరే వీళ్ళు నిజంగా కొట్లాడుతుర్రా వీళ్ళు. అరే
ఆ, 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 ఆ,
పెట్టుకో.
అరే, కట్ చేయరా, అరే, కట్ చేయరా, అరే, కట్ చేయరా.